కృపగల దేవ, ప్రేమగల తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ మహిమపరుస్తున్నాను. తండ్రి, మీరు చాలా గొప్ప దేవుడు స్వామి. దినదినము నీ అపారమైన కృప మా మీద కుమ్మరిస్తున్నారు. అందును బట్టి స్తోత్రాలు తండ్రి. మేము అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా దయచేస్తూ ఉన్నారు తండ్రి. మా జీవితాలలో ఏవేవి అవసరమో మీరు ఎరిగి వాటిని మాకు దయచేస్తున్నారు తండ్రి. నేను ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ కూడా పూర్తిగా మీ చిత్తమునకు లోబడి జీవిస్తున్నాము ప్రభువా. మా అందరి పట్ల మీ చిత్తమేదో అదే జరిగించండి స్వామి. మేం మనుషులం ప్రభువా, ఎన్నో కోరికలు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో తలంపులు, ఎన్నో ఆశలు తండ్రి. మమ్మల్ని దయచేసి అటువంటి వాటి వైపు మేము చూడకుండా పూర్తిగా మీ చిత్తమునకు అప్పగించుకుంటున్నాం ప్రభా. మీ చిత్తం మా పట్ల జరిగించండి, మీ చిత్తం మా పట్ల జరిగించండి. మమ్మలను ఏ స్థితిలో మీరు ఉంచాలనుకున్నారో అదే స్థితిలో సంతృప్తిగా బ్రతకటానికి కృప చూపెట్టండి తండ్రి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మార్చి మాసం ఇరవై నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ప్రియులారా, రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనాన్ని కిందటి దినాన చెప్పాను. ప్రవక్త గారు గెహాజీ ఇంట్లోకి వెండి వచ్చాది. చాలా సంతోషం. వాళ్ళ భార్య పిల్లలు దాన్ని చూసి చాలా సంబరపడి ఉంటారు. ఎంతకాలమైతే మనం ఇంత సంపాదించేది అని, ఓ దేవుడు మనకిచ్చాడు అని అని ఉంటారు. ఇంకా ప్రవక్తకు అస్సలు తెలియకూడదు, మనం దీన్ని జాగ్రత్తగా దాచిపెట్టాలి అని అనుకో ఉంటారు. లేకపోతే దీంతో మనం వ్యాపారం చేయాలి, లేక లాభాలు సంపాదించాలి, ఇల్లు పెద్దదిగా కట్టాలి, ఎన్నో అనుకో ఉంటారు.
ఈ రోజున కూడా చాలామంది అదే చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలు ఇచ్చేటటువంటి ఆ సొమ్ముని మనము ఏవో పెద్ద పెద్ద స్థలాలు కొనేసుకుంటూ ఉన్నాం. ఒక ఆయన మాట్లాడుతూ అన్నాడు, పాస్టర్ గారు మీకుండే కారు ఏది అని. నేనన్నాను, నాకు స్విఫ్ట్ డిజైర్ ఉండేది, అయితే అది బాగా లేదు, ఒకసారి యాక్సిడెంట్ జరిగింది మా ఇన్నోవా కారుకి అని చెప్పాను. అది మోడల్ ఏది అన్నాడు. అది రెండు వేల పదకొండు అన్నాను. అయ్యో, రెండు వేల పదకొండా, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కదా అని అన్నాడు. అవునవును అన్నాడు. అబ్బో, పన్నెండేళ్ళకి పైన అయిపోయింది, కొత్తది కొనరాదా అన్నాను. చూద్దాం కొందాం అంటే ఇంకా ఆయన స్టోరీ చెప్పాడు. దేవుని కృపను బట్టి నాకు బెంజ్ కారు ఉంది అన్నాడు. మంచిదండి అన్నాను. మా పెద్ద అబ్బాయికి కూడా ఒక కారు ఉంది అన్నాడు. మంచిదండి. మా ముగ్గురు కొడుకులకి మంచి కార్లు కొనిచ్చానండి, ఒక్కొక్కడి కారు ముప్పై లక్షలని అన్నాడు. చాలా మంచిదండి అని చెప్పాను. దయచేసి గమనించాలి, ఆయన చెప్పి సంవత్సరమైంది. మళ్ళా వాళ్ళ కూటాలు ఆ ఊర్లో కూటాలకు వెళితే ఆయన కనిపించలేదు. నేను ఎవరినో అడిగాను, పలానా ఆయన ఏడి అంటే, కార్ యాక్సిడెంట్ అయి చచ్చిపోయాడు ఆయన, వాళ్ళ కొడుకు కరోనా వచ్చి చచ్చిపోయాడు. అయ్యో, కార్లు ఏం చేశారు అంటే అవి షెడ్లో నిలబడి ఉన్నాయి అని. దయచేసి గమనించాల్సింది, దేవుని సొమ్ముని మనము దయచేసి అంత దుబారా చేయకూడదు. తినండి, మంచి దుస్తులు కట్టుకోండి, మనకు నివాసానికి తగినట్టుగా ఓ చక్కటి గృహాన్ని కట్టుకోండి. దాంట్లో భయంకరమైన ఖరీదైనటువంటి సోఫా సెట్లు, ఆ సెట్లు, ఈ సెట్లు, అసలైన సెట్టు పోతుంది. యేసు ప్రభుతో నీ జత పోతుంది. వీటితో నీ జత కుదిరిందంటే ప్రభుతో జత పోతుంది. దయ్యం దేవుడు నీతో సహవాసాన్ని విడిచిపెట్టాడని తెలియకుండా ఏదో సేవ అభివృద్ధి అయినట్టు డబ్బు పెరగడం, జనం పెరగడం, ఏదో జనాలు నిన్ను పొగుడుతూ ఉంటారు, ఆహా ఓహో అంటూ ఉంటారు.
దయచేసి గమనించాలి, నిన్ను పొగుడుతారు, ప్రభువుని పొగడరు వాళ్ళు, నిన్ను పొగుడుతారు. ఎప్పుడు నిన్ను పొగడ్డం ప్రారంభించారో, ఎప్పుడు డబ్బు నీ దగ్గరికి చేరడం ప్రారంభించాదో, ఎప్పుడు సుఖవంతమైనటువంటి విలాసాలకు అలవాటు పడతావో, ఎప్పుడు రకరకాల భోజనాలు నీ బల్ల మీద కనిపిస్తాయో, ఇంక నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఒకటే, సాతానుకు దగ్గరైపోయావు అని దాని అర్థం. ప్రియులారా గమనించాలి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, మా ఇంట్లో ఎప్పటి వరకు సామాన్యమైన భోజనమే. నేను కానీ మా భార్య మా బిడ్డలు కూడాను ఒకే ఒక కూర వండుకుంటాం. ఒకవేళ ప్రొద్దున వండితే మిగిలితే రాత్రి కూడా అదే తింటాం. ఎందుకంటే అక్కడి నుండినే మేము వచ్చాం, దానికి మించి మేము పోకూడదు. దేవుడు నాకు నేర్పించినటువంటి పాట పాఠం అది. దయచేసి గమనించాల్సింది, బైబిల్లో హెచ్చు వాటి అందు మనసుంచక తగ్గు వాటి అందు మీ మనసుంచుడి. బైబిల్లో చెప్పిన మాట, హెచ్చు వాటి మీద మన మనసు ఉంచకూడదు, తగ్గు వాటి మీదే మన మనసు ఉంచాలి. బైబిల్లో చెప్పిన మరొక మాట ఏమిటి అంటే, మీరు భూ సంబంధమైన వాటి విషయమై చనిపోయారు, పరసంబంధమైన వాటి మీద మనసు ఉంచండి. అక్కడ క్రీస్తు యేసు తండ్రి కుడి పార్శ్వాన కూర్చున్నాడు, ఆయన్ను చూడండి. ఆయన ఒకప్పుడు భూమి మీద సంచారం చేశాడు. ఆయన ఎలాగున్నాడో తెలుసా? ఏమీ లేనివాడుగా. ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నక్కలకు బొరియలున్నాయి, మనుష్య కుమారుడు తలవాల్చుకోవటానికి చోటు లేదని అంత తగ్గింపు కలిగి అంత తక్కువగా ఆయన తక్కువ వాటి యందు మనసుంచి బ్రతుకుతూ వచ్చాడు. ప్రభుల వారు ఎంత సొమ్ము తమకు ప్రజలు కానుకిచ్చారనేది తెలీదు, ఎంత ఖర్చు చేస్తున్నారనేది తెలియదు. ఏ రోజు ఇస్కరియోతు యూదాని లెక్కలు అడగలేదు. ఆయన దృష్టి అంతా తండ్రిని చూడడం, తండ్రితో మాట్లాడడం, తండ్రి చిత్తాన్ని జరిగించడం, ప్రజలకు పరలోక రాజ్య సువార్తను ప్రకటించడం. నాకు మాదిరి నా యేసు ప్రభుల వారు.
నాకు మాదిరి నా యేసు ప్రభుల వారు. ఈ ఉదయకాలమందు ప్రతి విశ్వాసి కూడాను, ప్రతి క్రైస్తవుడు కూడా మనకు మాదిరి యేసు ప్రభుల వారు. ప్రియులారా, గమనించాలి. ఆ రీతిగా ప్రభుని పోలి మనము నడవాలని అపోస్తలుడైన పౌలు గారు చెప్పారు. నేను క్రీస్తును పోలి నడుస్తూ ఉన్నాను, మీరు కూడా నన్ను పోలి నడవండి అని. యేసు ప్రభుల వారికి కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండండి. హెచ్చు వాటి అందు మీ మనసు ఉంచకండి, తగ్గు వాటి అందే మీ మనసు ఉంచండి. మన మనసు ఎప్పుడు కూడా హెచ్చు వాటి మీద ఉండకూడదు. ఎంత మనము తగ్గించుకుంటామో అంత తగ్గించుకుంటే ఎంతో మంచిది. మనకెందుకు పొగడతలు? మన పేరు ఎందుకు ప్రజలు చెప్పాలి? మనం నమ్ముకున్న యేసయ్య పేరు చెప్పాలి. ఆయన నామం మహిమపరచబడాలి, ఆయన నామం ఘనపరచబడాలి, ఆయన కీర్తించబడాలి, ఆయన కొనియాడబడాలి. మన పేర్లు ఎందుకు? ప్రియులారా, గమనించాలి. ప్రపంచంలో ఎంతోమంది పుట్టారు, వారి పేరు అలాగ ప్రజల మధ్యలో వినిపించాది. ఈరోజు వినిపించడం లేదు. ప్రభు పేరు ఎప్పుడు వినిపిస్తూనే ఉంది. ఈ భూమి నిలిచున్నంత వరకు ఆయన పేరు వినిపిస్తూనే ఉంది. ఆ పేరు నిమిత్తము, ఆ పేరుని ఇంకా పైకెత్తటానికి నేను పని చేయాలి. ఆ పేరుని ఉన్నతంగా నేను ఎత్తటానికి పని చేయాలి. గెహాజీతో ప్రవక్త అంటున్న మాట, ఇది సమయమా? ఇవన్నీ సంపాదించుకోవటానికి ఇది సమయమా? కాబట్టి నయమానుకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికి నీ సర్వకాలము అంటియుండును అని చెప్పగా వాడు మంచు వలె తెల్లనైన కుష్టుము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళిపోయాడు. నీకును నీ సంతతికి నీ కుష్టు అంటియుండును అని చెప్పాడు. అయ్యలారా, నీ కడుపున పుట్టిన పిల్లలకు పాపం, వారికి కూడా గెహాజీ వారికి కూడా ఆ యొక్క కుష్టు అంటుకొన్నది. గెహాజీ అంటే దర్శనపు లోయ అని అర్థం. అయితే ఆయనకి ఏ దర్శనము లేదు, డబ్బు సంపాదించాలి అనే దర్శనమే. ఈ రోజున నీ దర్శనం ఏమిటి? క్రైస్తవుడిగా నీ దర్శనం ఏమిటి అని ఎవరైనా అడిగితే ఏం చెప్తావు?
నేను క్రీస్తును కలుసుకోవాలి, అది నా దర్శనం. నేను క్రీస్తు కొరకు జీవించాలి, అది నా దర్శనం. నేను పరిశుద్ధంగా జీవించాలి, అది నా దర్శనం. నేను ప్రభువు కొరకు ప్రాణమైనా పెట్టాలి, అది నా దర్శనం. ప్రభు కొరకు గ్రామ గ్రామాలు తిరిగి ఆయన సువార్తను ప్రకటించాలి, అది నా దర్శనం అనే ఆ మంచి మనస్సు, ఆ చక్కటి దర్శనాన్ని మనం కలిగి ఉండాలి. కానీ ఆస్తిపాస్తుల మీద మన దర్శనం ఉండకూడదు. వింటున్న విశ్వాసులకు నా ప్రత్యేకమైన మనవి, ఎప్పుడు కూడాను ఇటువంటి డబ్బు ఆశ కలిగిన సేవకుల దగ్గరికి వెళ్ళకండి, వారు నరకానికి వెళతారు. అంటే అందరూ అని నేను చెప్పను, కొందరు డబ్బు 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 అని మనుషుల్ని పీడిస్తూ ఉంటారు. అలాగా కాదు, దాని మీద అపేక్ష లేని సేవకులు చాలామంది ఉన్నారు. అటువంటి వారితో మీరుండి ప్రభువులో బలపడ బలపడుదురుగాక. Amen, amen.